నన్నయ్య యూనివర్సిటీలో ఇటీవల జరిగిన అక్రమాలపై సిఐడి విచారణ జరిపించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యా IT శాఖ మంత్రులు లోకేష్ దృష్టికి తీసుకువెళతానని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అన్నారు. శనివారం నన్నయ్య యూనివర్సిటీ ప్రాంగణంలో పాత్రికేయులతో మాట్లాడుతూ చారిత్రాత్మక వైభవం కలిగిన రాజమహేంద్రవరం కీర్తి ప్రతిష్టలు గత ప్రభుత్వ పాలకుల నిర్వాకంతో అక్రమాలకు అడ్డగా నిలుస్తూ మసకబారిందన్నారు. నన్నయ్య యూనివర్సిటీలో గత శాసనసభ్యులు అన్ని విభాగాల్లో తన బంధువులను నియమించుకుని అక్రమాలకు అడ్డగా మార్చారని ఆరోపించారు. అభివృద్ధి పేరుతో నిధులు పెద్ద ఎత్తున దుర్వినియోగమైనట్లు ఆయన అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా కావాల్సిన వారికి ఉద్యోగాలు కల్పిస్తూ అక్రమాలకు పాల్పడ్డారన్నారు. నిధులు దుర్వినియోగంపై ప్రాథమికంగా ఆధారాలు సేకరిస్తున్నామని 4-5 రోజుల్లో సాక్ష్యాలతో సహా వెల్లడిస్తామన్నారు. నన్నయ్య అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశించేలా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తానన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
432 కళాశాలలు, అనుబంధ కళాశాలలు ఉన్నటువంటి ఏకైక యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీ. ఈ ప్రాంతం అంతా కూడా విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందుద్ది. ఇక్కడ విద్యార్థులందరికీ మంచి విద్యాబోధనతో పాటు వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు అనేది ఏర్పడద్దని చెప్పేసి ప్రభుత్వం అప్పట్లో బాగా ఆలోచించి ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీని తీసుకొచ్చింది. నన్నయ్య అనే దానికి ఎంత ప్రాముఖ్యం ఉందో మనందరికీ తెలుసు. వారి పేరు మీద ఒక యూనివర్సిటీ పెడితే వేలాది మంది జీవితాలతో మంచి భవిష్యత్తు ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ కాలేజీ అంతా, ఈ యూనివర్సిటీ పూర్తి స్థాయిగా అవకతవకలతో కూడి నిండిపోయింది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ 2019 నుంచి 2024 సంవత్సరంలో పూర్తిగా అవినీతిమయం అయిపోయింది. ఎంతటి అవినీతిమయం అంటే ప్రతి విషయంలోనూ కూడా దోపిడీ. ఇక్కడ టెండర్ల విషయంలో కూడా వాళ్ళకు కావలసిన విధంగా ఇక్కడ టెండర్ కండిషన్స్ పెట్టి టెండర్లు వాళ్ళకి బినామీలు, వాళ్ళకి కావలసినటువంటి బంధువులకి, వాళ్ళకి కావాల్సినటువంటి స్నేహితులకి, వాళ్ళ అనుచరులకి టెండర్లు వచ్చే విధంగా టెండర్ డాక్యుమెంట్ డిజైన్ చేసి టెండర్లు పిలుచుకున్నారు. పేమెంట్లు కూడా గవర్నమెంట్ దగ్గర లేవని చెప్తే కూడా యూనివర్సిటీ నుంచే పేమెంట్లు ఆ యొక్క డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ చేసి కాంట్రాక్టులు పేమెంట్లు చేశారు. అంటే వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్ ఉందో చూడండి ఇక్కడ. అదేవిధంగా చూస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ఆ రోజు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ తాలూకు నాయకులు యొక్క బంధువులకి, స్నేహితులకి, వాళ్ళ యొక్క అనుచరులకి కూడా ఇక్కడ సుమారు 40 మందికి ఉద్యోగాలు ఇచ్చారు అని అంటే ఎంత దోపిడీకి గురవుతుందో మనం అర్థం చేసుకోవాలి.